రక్తం పంచుకుని పుట్టిన అన్నా చెల్లెలు C M Y S Jaganmohan Reddy, Y S Sharmila రాజకీయ ప్రత్యర్థులుగా మారారు. నిన్నటి వరకు షర్మిలను వైఎస్ షర్మిలగా ఆమోదించిన జగన్ అండ్ కో ఎప్పుడైతే ఆమె కాంగ్రెస్ చీఫ్గా బాధ్యతలు చేపట్టి జగన్ ప్రభుత్వ వైఫల్యాలపై విరుచుకుపడ్డారో అప్పుడే ఇటు ఎమ్మెల్యేలు అటు వైసీపీ పేటీఎం బ్యాచ్ సోషల్ మీడియాలో షర్మిలపై ఎదురు దాడికి దిగుతూ ఆమె వ్యక్తిత్వాన్ని కించపరిచేలా పోస్టులు పెట్టడం చర్చనీయాంశంగా మారింది. సొంత మేనమామ కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి లేని పార్టీకి ప్రెసిడెంటా అని ఎద్దేవా చేస్తే, ఇక ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి కూడా విమర్శలు చేశారు. దీన్ని బట్టి చూస్తే షర్మిలను చూసి వైసీపీ భయపడుతోందనే చర్చ రాజకీయ వర్గాల్లో నడుస్తోంది. మైనారిటీలో ముఖ్యంగా క్రైస్తవులు, ముస్లింల ఓట్లు కాంగ్రెస్కు సాంప్రదాయకంగా ఉన్నాయి. ఆ వర్గాలు కడప జిల్లాలో బలంగా ఉన్నారు. వైఎస్ హయాంలో ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్లు ఇచ్చారు. ఆ వర్గం ఓటర్లు కాంగ్రెస్ను ఆదరిస్తూ వచ్చేవారు. రాష్ట్ర విభజన అనంతరం కాంగ్రెస్ దెబ్బతింది. ఆ వర్గాల్లోని కొంతమంది ఓటర్లు జగన్ వెంట నడిచారు. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆదరించారు. అయితే కాంగ్రెస్లోకి షర్మిల రాకతో నూతనంగా ఊపిరి పోసినట్లయింది. నిన్నటి వరకు షర్మిల వైఎస్ జయంతి, వర్ధంతి, క్రిస్మస్ వేడుకలకు వచ్చినప్పుడల్లా నిరాడంబరంగానే ఇడుపులపాయ వెళ్లేవారు. పీసీసీ చీఫ్గా నియమించిన తర్వాత బాధ్యతలు చేపట్టడానికి ముందు రోజు షర్మిల ఇడుపులపాయ వచ్చినప్పుడు ఆమెకు కడప విమానాశ్రయం నుంచి కాంగ్రెస్ శ్రేణులు భారీ స్వాగతం పలికి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగానే మాజీ మంత్రి అహ్మదుల్లా తిరిగి కాంగ్రెస్లో చేరారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో అహ్మదుల్లా కడప నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. మైనారిటీ మంత్రిగా పనిచేశారు. కడప అసెంబ్లీ నియోజకవర్గంలో మైనార్టీల ఓట్లు కీలకంగా ఉన్నాయి. కాంగ్రెస్లో షర్మిల చేరికతో జిల్లాలో ముస్లిం, క్రైస్తవ ఓట్లు ఎక్కడ దూరమవుతాయో అనే భయం వైసీపీ శ్రేణుల్లో ఉన్నట్లు చెబుతున్నారు. కేంద్రం ప్రవేశపెట్టే ప్రతి బిల్లుకు అడగకుండానే వైసీపీ మద్దతు ఇస్తోందని, ఇక మణిపూర్ అల్లర్ల ఘటన కొందరు క్రైస్తవులను మనోవేదనకు గురి చేస్తున్నట్లు చెబుతారు. మణిపూర్లో క్రైస్తవులపై జరుగుతున్న దాడులపై సీఎం జగన్ ఎందుకు స్పందించలేదంటూ షర్మిల ప్రశ్నించడంతో వైసీపీ శ్రేణులు ఆందోళన చెందుతున్నారు. జగన్ను క్రైస్తవుడిగా భావించి ఆ వర్గం ఓట్లను గంపగుత్తగా వేసి గెలిపిస్తున్నారు. అయితే మణిపూర్ ఘటనపై షర్మిల చేసిన వ్యాఖ్యలు క్రైస్తవుల్లో హాట్ టాపిక్ గా మారింది. వీరంతా తిరిగి కాంగ్రెస్ వైపు తిరిగితే జగన్ పార్టీకి చిల్లు పడుతుందని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. కడపకు చెందిన మాజీ మంత్రి అహ్మదుల్లా తిరిగి సొంత గూటికి చేరారు. రెండు రోజుల క్రితం షర్మిల ఇడుపులపాయకు వచ్చిన రోజున ఆమె సమక్షంలో అహ్మదుల్లా కాంగ్రెస్లో చేరారు.
మరికొందరు షర్మిల వెంట నడుస్తారని చర్చ నడుస్తోంది. వైసీపీ, టీడీపీలో టికెట్లు రాని నేతలు షర్మిల వెంట నడిచే అవకాశం ఉందని చెబుతున్నారు. షర్మిల బాధ్యతలు చేపట్టక ముందే మేనమామ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ జీరో, నామకే వాస్తీ పార్టీలో కాంగ్రెస్ ఒకటి, లేని పార్టీకి ప్రెసిడెంటా అని ఎద్దేవా చేశారు. లేని పార్టీకి షర్మిల ప్రెసిడెంట్ అయినప్పుడు విమర్శించాల్సిన అవసరం ఏముందంటూ కాంగ్రెస్ నేతలు అంటున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురుగా షర్మిలకు జనాల్లో ప్రత్యేక మార్కు ఉంది. తండ్రి హావభావాలు షర్మిలలో కనిపిస్తాయి. రాష్ట్రంలో జగన్పై చంద్రబాబు, పవన్ కళ్యాణ్ విమర్శల కన్నా షర్మిల విమర్శలు వైసీపీకి నష్టం చేకూరుస్తాయని ఆ పార్టీ నేతలు కలవరపడుతున్నట్లు చెబుతున్నారు. అక్రమాస్తుల కేసులో జగన్ జైలుకు వెళ్లినప్పుడు షర్మిల పాదయాత్ర చేసి పార్టీని నిలబెట్టారు. ఆ కృతజ్ఞత వైసీపీలోని కొందరిలో ఇంకా ఉంది. అయితే షర్మిలపై పేటీఎం బ్యాచ్, తాడేపల్లి ప్యాలెస్ ఆదేశాల మేరకు కొందరు విమర్శలు చేస్తారంటున్నారు. ఎమ్మెల్యేలు రవిరెడ్డి, రాచమల్లు ప్రసాద్ రెడ్డి విమర్శలు గుప్పించారంటారు. కాంగ్రెస్ చీఫ్ కాకముందు ఆమెను వైఎస్ షర్మిలగా ఆదరించిన Y C P social media batch Congress chief అయిన తర్వాత భర్త ఇంటి పేరును తగిలిస్తూ సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. దీన్ని బట్టి చూస్తే షర్మిలకు భయపడుతున్నారన్న సిగ్నల్ను వైసీపీయే జనాల్లోకి పంపిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.